ప్రియమైన సోదరి సోదరీమణులారా, మనమందరము దేవుని కొరకు పుట్టిన వారమని తెలుసు. దేవుని కొరకు సత్క్రియలను చేయవలసిన వారమై ఉన్నామని తెలుసు. అయితే గమనించండి, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వచనాలు కలిసి రాయించాడు. చూడండి, దయతో
అందుచేత
కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు వచనాలు దయతో చదువుదాం.
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును
మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక
మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక,
మీరు సంపూర్ణ జ్ఞానమును
మీరు ఎవరు? మీరు సంఘము. ఏ సంఘము? రైట్, కొలసి సంఘానికి పౌలు గారు చెప్తున్నారు. మీరును
మీరు సంపూర్ణ జ్ఞానమును
మీరు అనగా సంఘములో ఉన్నవారు. ఏ సంఘములో ఉన్నవారు? కొలసి సంఘంలో ఉన్నవారు.
సంపూర్ణ జ్ఞానమును
మీరు సంపూర్ణ జ్ఞానమును,
ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును
ఆత్మ సంబంధమైన వివేకము గలవారును,
ఆయన చిత్తమును సంపూర్ణముగా గ్రహించిన వారునై
ఆయన చిత్తమును పూర్ణముగా గ్రహించిన వారినై
ప్రతి సత్కార్యములో
ప్రతి సత్కార్యములో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో
సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు
ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు
ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు ఆనందముతో కూడిన సంపూర్ణమైన
ఆనందముతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు
పూర్ణ ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు ఆయన మహిమ ఆయన మహిమ శక్తిని బట్టి
ఆయన మహిమాశక్తిని బట్టి సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు
సంపూర్ణ బలముతో బలపరచబడవలెననియు తేజోవాసులైన
తేజోవాసులైన
పరిశుద్ధుల స్వాస్థ్యములో
పరిశుద్ధుల స్వాస్థ్యములో పాలివారగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెననియు
పాలివారగుటకు మనలను పాత్రులుగా చేసిన తండ్రికి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవలెనని దేవుని బతిమాలుచున్నాను.
దేవునిని బ్రతిమాలాడుచున్నాను. ఇది పౌలు గారి ప్రార్థన. ప్రియమైన వాళ్ళ, ఈ ప్రార్థన కొలసి సంఘాన్ని మనసులో పెట్టుకొని దేవాది దేవునికి ప్రార్థన చేస్తున్న సందర్భం. ఇందులో కొలసి సంఘములో ఉన్నటువంటి వారందరూ పరిపూర్ణులై, అనగా దైవత్వము యొక్క సర్వపరిపూర్ణతలో అభివృద్ధి పొంది అని రెండో అధ్యాయము తొమ్మిదో వచనం చెప్పాడు. ఇదే మాటను చదువుమా. దైవత్వము యొక్క సర్వపరిపూర్ణత
శరీరముగా
శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది.
క్రీస్తునందు నివసించుచున్నది.
అంటే దైవత్వం యొక్క సర్వపరిపూర్ణత ఎవరి యందుందట?
సర్వ పరిపూర్ణత.
క్రీస్తునందు నివసించుచు ఉన్నది.
నివసించు.
ఆ పరిపూర్ణతను గురించి కొలసి సంఘానికి మాట్లాడుతూ చెప్పిన సందర్భం. మీరందరూ ఏమవ్వాలట? దైవత్వం యొక్క సర్వ పరిపూర్ణతలో మీరు ఎదగాలి అని ప్రార్థిస్తున్నాను అన్నాడు. అందరూ దేవుని రూపంలోకి ఎదగాలట. అయితే గమనించండి ఆయన, ఈరోజు సంఘాలు దీని గురించి ఆలోచించట్లేదు. అందుకని ఈరోజున్న సంఘాలు దేని గురించి ఆలోచిస్తున్నాయంటే, భూమి మీద బ్రతుకుతున్న మనకు సశ్యామలంగా బ్రతకడానికి, సౌఖ్యంగా ఉండడానికి దేవుడు తోడ్పడితే చాలు అని అనుకుంటుందండి. అది సహజంగా కోరుకోవడం. దీన్ని నువ్వు అడిగినా అడగకపోయినా దేవుడు ఇచ్చేశాడు. లేకపోతే నువ్వు అడిగితేనే ఇస్తున్నాడు అని తలించితే ఓ క్రైస్తవులు మాత్రమే భూమి మీద బ్రతకాలి, మిగతా దేవుని ఎరగనటువంటి గుంపు ఆలోచించారా? కానీ వారును సశ్యామలంగా ఉన్నారే అని అనగా, దేహ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును దేవుడు నరుని భూమి మీదకు పంపక మునిపే వాటన్నిటిని పంపించేశాడు. అందుకే మనకంటే ఆయుష్ కలిగినవి ఇవన్నీ, మనకంటే ముందు కలిగినవి ఇవన్నీ. అవన్నీ కలగజేసిన తర్వాత దేవుడు మనల్ని కలగజేశాడు. వాటినన్నిటిని నువ్వు అనుభవించేటట్టు చేశాడు. ఆ అనుభవించి మరలా అనుభవించు, ఆ మరలా అనుభవించు. ఆ తర్వాత ఏంటి? అనుభవించిన తరువాత ఇదిగో నువ్వు సర్వ పరిపూర్ణతలోకి మారాలి. ఇది ప్రస్తుతం ప్రతి క్రైస్తవ్యం మరిచిపోయింది ప్రియమైన వాళ్ళారా. ఇచ్చిన దాన్నే మరలా ఇమ్మని ప్రార్థిస్తూ, చేసిన దానినే మరలా చేస్తూ దేవుని దగ్గర గుడ్డివాళ్ళుగా మిగిలిపోతున్నారు. వద్దు, వచ్చిన వారందరూ ఇదిగో తప్పిపోయారు. భూమి మీదకు వచ్చిన వారందరూ అపవాది వైపున వెళ్ళిపోయారు. వారందరినీ తిరిగి రక్షించుకోవడానికి క్రీస్తు యేసు తన రక్తాన్ని ధారపోసి మిమ్మల్ని అందరినీ తిరిగి కొని తాను ప్రేమించినటువంటి కుమారుడనే సంఘములో మనల్ని చేర్చాడు. ఈ సంఘములో ఎందుకు చేరాము అని అంటే, ప్రియ సోదరి సోదరి మనులారా, మీరు సర్వ పరిపూర్ణతలో మీరు సాధించాలి అని.
చనిపోయేలోపు మీరు సంపాదించుకోవలసిన దానిని మీరు సంపాదించుకోవాలని దేవాది దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే సంఘానికి వచ్చాం. మరి ఈ బోధ ఏది? మీ రూపాలు మార్చుకోండి అని చెప్పే బోధ ఏది? ఈ రూపాలు దేవుని రాజ్యానికి పనికిరావు, మరి కావలసిన రూపాలను మీరు సంపాదించుకోండి అనే బోధ ఎక్కడుంది చెప్పండి ప్రియమైన వాళ్ళారా? అందరి నిమిత్తమే మీ మనసులు దీనిపై కేంద్రీకి ఉంచేటట్లు మీకు పరిపూర్ణంగా అర్థమయ్యేలా చెప్తున్నామండి. ఈరోజు కూడా కొలసి సంఘానికి ఆయన ప్రార్థన చేసి బ్రతిమలాడుతున్నటువంటి సందర్భాన్ని మీ కంటికి చూపిస్తూ ఏమని చెప్తున్నాడు చూడండి. ప్రతి సత్కార్యములో సఫలలగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకునే వాళ్ళని మిమ్మల్ని కోరుచున్నాను. దేవునికి తగినట్టు మనం నడుచుకోవాలటనైనా మనకు తగినట్టు దేవుడు నడవడం కాదు. చూశారు కదా నిన్న మొన్న మరుసటి రోజు ఎంత ఆడంబరంగా జరుగుతున్నాయో కార్యక్రమాలన్నీ. లక్షల రూపాయలు ఒకసారి అట నెల్లూరు టౌన్లో మీరు వెళ్ళిపోతే ప్రియులరా, లక్షలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి చేస్తున్న కార్యక్రమాలన్నీ ఆయన నడుచుకున్నట్టుందా ఒకసారి చూడండి. అసలు దేవునికి అనుకూలమా చెప్పండి పనులు? వారు చేస్తున్న ప్రతి కార్యక్రమాన్ని మనసు మీద చేయించి ఆలోచించేటట్టు చేయండి. చేసిన కార్యక్రమంలో దేవుడు సంతోషపడుతున్నాడా? దేవుని సంతోష పెట్టేటట్టు ఉందా? ఈయన అడుగుతున్న దేవుడు అదే అండి. ప్రార్థనలో ఆయన విన్నవిస్తున్న సంతోష సందర్భం కూడా అదే. అన్ని విషయములలో ప్రభువును సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకునేవలెను. ఇది ఆయనకు తగినట్టే నడుచుకుని ఉందా? అదే దేవుడు అనుకుందాం ఒకవేళ. అది ఆయనకు తగినదా? సినిమా పాటలతో, అర్ధ నగ్నాలతో నండి, ఏమండి విభిన్నమైన బూతులతో ఇది దేవుడు కోరుకుంటాడా చెప్పండి? అది దేవుని వ్యక్తిత్వమా చెప్పండి? ఏమండి, సినిమా పాటలకి దేవుని పాటలకి తేడా ఏంటి చెప్పండి? ఆలోచిస్తున్నారా? ఇది దేవుని సంతోషపెట్టే కార్యక్రమం కదండి. ఒకవేళ అది దేవుడై ఉండినా వారి దృష్టిలో దేవుడు అది కోరుకుంటున్నాడని ఆలోచించే వ్యవస్థ ఈనాటి మనుషులకి లేదు ప్రియమైన. ఇదిగో దేవాది దేవుడు మనల్ని కూర్చోబెట్టి చెప్తున్న బోధ. మనం ఎక్కువ దేవుని సన్నిధిలో మనం మాట్లాడం. చూసారా, రెండు పాటల కంటే ఎక్కువ పాడలేదు మనం. ప్రార్థన కూడా ఎలా చేశాడో మీకు తెలుసు. అలాగే వాక్యం కూడా ఏంటి ఇక్కడ వచ్చి చదివిన సందర్భాన్ని మీరు చూడవచ్చు. ఐదు కార్యక్రమాలు ఆరాధనలో ప్రతి ఆరాధనలో జరిగి తీరాలి. ఆ ఐదు కార్యక్రమాలు ఏదైనా ఒకటి గుర్తించండి, అందరూ నేర్చుకోవాలి ఖచ్చితంగా. ప్రతి క్రైస్తవుడికి తెలియాలి ఈ పాఠం. ఇది తెలియనందువల్లే నీ మోసాలు. ఐదు కార్యక్రమాలు జరగాలి ఆరాధనలో. ఒకటి ఏదైనా పాటలు, రెండవది ప్రార్థన, మూడవది ఇదిగో అపోస్తుల బోధ, చెప్పబడుతున్న బోధ, నాలుగవది ప్రభురాత్రి భోజనం, ఐదవది కానుకలు. ఈ ఐదు కార్యక్రమాలను రెండు భాగాలు చేశారు.
దేవుని దగ్గర నుండి మనుషులకు వచ్చే కార్యక్రమాలు ఉన్నాయి ఈ ఐదు కార్యక్రమాల్లో. అలాగనే మనుషుల దగ్గర నుంచి దేవుని సన్నిధికి వెళ్ళే కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు ఆలోచించే ఐదు కార్యక్రమంలో దేవుని దగ్గర నుండి ఏమేమి వస్తుందో, మన దగ్గర నుంచి దేవుని దగ్గరికి ఏదేది వెళుతుందో ఒకసారి చూడండి. పాటలు అనే కార్యక్రమం దేవుని దగ్గర నుంచి వస్తుందా లేదా భూమి మీద నుంచి దేవుని దగ్గరికి వెళ్తుందా? భూమి మీద నుంచి దేవుని దగ్గరికి వెళ్తుంది ఒకటి పాటలు, అది మన దగ్గర నుంచి వెళ్ళే సైడ్. రెండోదినైనా ప్రార్థన, అది కూడా మన దగ్గర నుండి దేవుని దగ్గరికి వెళ్ళే కార్యక్రమం. ఓకే, మూడోది బోధ. ఇది అక్కడి నుంచి వచ్చేదా ఇక్కడి నుంచి పోయేదా? అక్కడి నుంచి వచ్చేది. ప్రభు బల్ల కార్యక్రమము అక్కడి నుంచి వచ్చేది. కానుకల కార్యక్రమము ఇక్కడి నుంచి పోయేది. అంటే ఎంచుకున్న ఐదు కార్యక్రమాల్లో మూడు కార్యక్రమాలు ఆయన సన్నిధికి పంపించేది ఉంది, రెండు కార్యక్రమాలు ఆయన సన్నిధి నుంచి వస్తూ ఉంది. ఇందులో సంతోషపడాలి. నువ్వు పంపించేస్తే మాటల్లో సంతోషపడతాడా? నువ్వు పాటలు పాడే పాటల్లో సంతోషపడుతున్నాడా? లేదా ఆయన చెప్పిన మాట ప్రకారం నడుచుకుంటూ బ్రతుకుతున్నందువలన ఆయన సంతోషపడుతున్నాడా? ఏమ్మా, ఆయన భూమి మీదకు పంపిన మాటల వలన మీరు గైకొని అది నడుచుకుంటున్న దాని వలన సంతోషపడుతున్నాడా ఆ వాక్యం ప్రకారం? లేదా మనం పాడే పాటలను బట్టి సంతోషపడుతున్నాడా? ఆయన చెప్పిన మాటల ప్రకారం నడుచుకునుచు ఉంటే అప్పుడు సంతోషపడతాడు. ఆయన చెప్పిన మాటలు మీరు పరిపూర్ణులై ఉండాలి, అందుకొరకు మీరు నడుచుకుంటూ ఉంటే అది ఆయన సంతోషపెట్టే కార్యక్రమం. ప్రియమైన వాళ్ళారా.